అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో గ్రీన్ చట్నీ. ఇది స్నాక్స్లో కానీ చాట్లో కానీ ఇది చాలా బాగుంటుంది. ఏ స్నాక్స్లోకైనా ఈ చట్నీ వాడుకోవచ్చు. అలాగే చాట్ పైన కూడా ఇది వేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇలా గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇది శాండ్విచ్లో కూడా వాడొచ్చండి. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందు ఒక బ్లెండర్ తీసుకొని మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ కొద్దిగా పుదీనా పుదీనా కొత్తిమీర సమానంగా తీసుకోవాలి, ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. ఇవి రెండు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక రెండు ఇంచుల వరకు అల్లం వేసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కారాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఒక రెండు టీ స్పూన్ల పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇది వేయటం వల్ల చట్నీ కన్సిస్టెన్సీ బాగొస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూను చాట్ మసాలా వేసుకోవాలి. ఈ చాట్ మసాలా కూడా ఖచ్చితంగా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వన్ టీ స్పూను వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇది కూడా ఖచ్చితంగా వేసుకోండి. ఒక రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఒక పావు టీ స్పూన్ అలా వేస్తున్నాను. బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు దీంట్లో. ఒక పావు టీ స్పూన్ వరకు అది ఉంటే వేసుకోండి. కొద్దిగానే వాటర్ వేసుకోవాలి. ఒక రెండు ఐస్ ముక్కలు వేయటం వల్ల కలర్ చేంజ్ అవ్వదు, అలాగే ఉంటుంది, గ్రీన్గా అలాగే వస్తుంది మిక్సీ పట్టినప్పుడు. లేకపోతే మనం పుదీనా వేసాం కాబట్టి కలర్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి. ఐస్ వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని సర్వ్ చేసేసుకోవటమే. స్నాక్స్లో కానీ చాట్లో కానీ అలాగే శాండ్విచ్లో కానీ దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.